పెట్టుబడులు రావాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. ఈ రాష్ట్రానికి పెట్టుబడి రావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్రంలో ఉండేటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, పాప నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని చెప్పి కోరుకుంటారు. దాంట్లో ఏమీ సందేహం లేదు. అయితే మీరు చెప్పేటువంటి మాటలకి జరిగేటువంటి తంతుకి ఏమాత్రం పొంతన లేకుండా పోవడమే ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరిని కూడా బాధించేటువంటి విషయం. ఈరోజు ఫోర్బ్స్ పత్రిక ఏం రాసింది, దాని గురించి చాలామంది చదవలేరు. దాన్ని ఎవరు రాయించారు ఏందనేటువంటిది ప్రజలకు తెలియదు. ఆ స్టోరీని పట్టుకొని మీరు నా రకాలుగా ఏదో బ్రహ్మాండంగా ఉన్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఈరోజు వాస్తవంగా రాసింది ఏంది? రాష్ట్రాలకి పెట్టుబడుల కోసం వచ్చేటువంటి ప్రతిపాదనలలో ఆంధ్ర రాష్ట్రం ముందు ఉంది అని చెప్పి రాసింది. అంటే ప్రతిపాదనలు మాత్రమే, పెట్టుబడులు వచ్చేసాయని కాదు, ప్రాజెక్ట్స్ గ్రౌండ్ అయిపోయాయని కాదు, అవి ఉత్పత్తిని ప్రారంభిస్తున్నాయని కాదు. పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రానికి ప్రతిపాదనలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి ఆ ప్రతిపాదనల ఆధారంగా చూపించినటువంటి లెక్కలను బట్టి ఈరోజు మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇటువంటి లెక్కలు చెప్పడంలో చంద్రబాబు సిద్ధహస్తుడు. చంద్రబాబు నాయుడికి ప్రకటనలు చేయడం, ఓ గొప్ప గొప్ప ప్రతిపాదనల గురించి పదే పదే మాట్లాడడం, చివరికి అవి ఎంతవరకు రియలైజ్ అయ్యాయి, కార్యరూపం దాల్చాయంటే నమో నారాయణ, ఎక్కడ వాటి గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏ ప్రభుత్వానికైనా ఎప్పుడైనా అవసరం ఏంటంటే ఎన్ని సదస్సులు పెట్టాం, ఎన్ని ఒప్పందాలు చేసుకున్నాం, ఎన్ని షోలు పెట్టాం, ఎంత మేర భూములు సంతర్పణ చేశాం, ఎన్ని ఎంఓయూలు చేసుకున్నాం, ఎన్ని వేల ఎకరాలు భూములు పంచిపెట్టాం, ఇవి కాదు. ఎన్ని ప్రాజెక్టులు గ్రౌండ్ అయ్యాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చింది, ఈ రాష్ట్ర ప్రయోజనాలను ఏ మేర కాపాడగలిగాం, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. దాని మీద ఏ రోజు చంద్రబాబు దృష్టి పెట్టాడు. చంద్రబాబు దృష్టి అంట ప్రతిపాదనలు, కాకి లెక్కలు, కట్టుకథలతో కాలయాపన చేస్తూ, ఏదో వచ్చేస్తున్నాయనేటువంటి ఆర్భాటం చేస్తూ, నటిస్తూ, దానిని ప్రచారం చేస్తూ, తన అనుకూల మీడియా ద్వారా ప్రచారం చేసుకోవడం తప్ప ఇదిగో వీటికి సంబంధించి ఇంత మేర వాస్తవం కనీసం మీరు చెప్పినటువంటి మాటల్లో 5% కూడా కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితులు లేవు. అయినా సరే విచ్చలవిడిగా 2014-19 మధ్య చూసాం, మరలా ఈరోజు ఈ 19 నెలల్లో చూస్తున్నాం. మీరు ప్రచార హోరు తప్ప ఎక్కడా కూడా వాటికి సంబంధించి వాస్తవ రూపం దాల్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మేము అడుగుతున్నాం, చంద్రబాబు చెప్పినటువంటి కొన్ని గుర్తు చేద్దాం. చంద్రబాబు నాయుడు చాలా చెప్పాడులే, చంద్రబాబు నాయుడు చెప్పి నేను మాట్లాడాలనుకుంటే పాపం సమయం చాలదు మనకి. అమరావతి నుంచి విశాఖకి నిమిషాల్లో చేరేదానికి హైపర్ లూప్ అన్నాడు. ఎక్కడుంది హైపర్ లూప్ చంద్రబాబు? ఎక్కడుంది చంద్రబాబు గారు చెప్పండి? హైపర్ లూప్ అన్నారు. అదేవిధంగా దొనకొండ వద్ద ఇంకొకటి చెప్పాడు, Drone Defence Industries Limited, Sukhoi Aircraft Scientific Industrial కలిసి ఒక యూనిట్ ఏర్పాటు చేస్తామన్నారు. అది వచ్చిందా? జరిగిందా?
తర్వాత ఇంకొకటి, నెక్స్ట్ ఆర్బిట్ వెంచర్స్ ద్వారా సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ యూనిట్ వస్తానని చెప్పాడు. అది వచ్చిందా? గుర్తుందా? మీరు చెప్పారా లేదా? కాకినాడ వద్ద పెట్రోకెమికల్ యూనిట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది ఏర్పాటైందా? అది తీసుకురాగలిగారా? టైటాన్ ఏవియేషన్ విమానాల తయారీ అని చెప్పన్నారు. సరే, ఇంకా దానికి సంబంధించి స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి ఏరోస్పేస్ వెంచర్స్ 10,000 కోట్ల పెట్టుబడి అన్నారు, ఎయిర్ బస్ అన్నారు, మైక్రోసాఫ్ట్ అన్నారు, రకరకాలైనటువంటి మాటలు అని చెప్పారు. బ్లాక్ చైన్ టెక్నాలజీకి విశాఖ కేరాఫ్ అని చెప్పి మాట్లాడారు. ఈరోజు వాటిని చూస్తే మొత్తం నేను కొన్నింటిని మాత్రమే ప్రస్తావించాను. మొత్తం తీసుకుంటే చాలా పెద్ద తతంగం, చాలా పెద్ద మీరు చెప్పినటువంటి మాటలు కోటలు దాటే. మా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి చొరవ, మీలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఓ బాకలోది ఊతలు కొట్టి లక్షల కోట్ల పెట్టుబడులు అని చెప్పి తీరా చూస్తే ఆ పర్సంటేజ్ రియలైజేషన్కి వచ్చేటప్పటికి చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి కాదు. ఏదైతే వాస్తవ రూపం దాల్చుతాయో, ఎక్కడైతే వాస్తవిక అంచనాలు ఉంటాయో, వాస్తవిక అంచనాల ప్రకారం, ఆధారాల ప్రకారం వాటికి సంబంధించినటువంటి వాటి మీద నిర్ణయాలు తీసుకున్నాం. ఆ విధంగా పరిశ్రమలు తీసుకొచ్చాం, ఆ పరిశ్రమలు స్థాపించడం జరిగింది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.